ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. మే 21వ తేదీ bhudhavaram రోజున వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది. కాబట్టి ఆమె ఏ విధంగా చెబుతుంది మరి ఇంతకీ వృషభ రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? మే 21వ తేదీన
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
మీ జీవితంలో ఏం జరుగుతుంది? bhudhavaram రోజు వృషభ రాశి వారికి ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది? మరి మీ విషయంలో ఆమె ఏ విధంగా బిహేవ్ చేస్తుంది? అదేవిధంగా మీ యొక్క రాశి వారి గ్రహ సంచారం రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అంటే అనుకూల ఫలితాలు రాబోయేటి లేదంటే ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గనక గమనిస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఇక వీరు చేసే పనులు అన్నీ కూడా వీరికి నచ్చిన విధంగానే చేస్తారు. ఇక ఈ వృషభ రాశి వారు శక్తివంతంగా ఉంటుంది. ఇక దీనివల్ల ఈ యొక్క రాశుల వారి జీవితంలో అద్భుతంగా ఉంటాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేస్తున్నారు. ఇక అదే విధంగా క్రమంలో సూర్యుడి సంచారం వల్ల వృషభ రాశి వారికి ఎలాంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో వృషభ రాశి వారికి కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలన్నీ తొలగిపోయి అన్యోన్యంగా జీవిస్తారు. ఒక జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులు ఉన్నత స్థాయిని పొందుతారు. ఇక వృషభ రాశి వారు ఒక రంగంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు బాగా కష్టపడతారు. కష్టానికి తగిన ఫలితాన్ని పొందుకుంటారు. అన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే టైంలో చాలా తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఈ సమయం మొత్తం కూడా మీకు ఇలా ఫేవరేబుల్గానే ఉంటుంది. ఇక అనుకూలంగా జరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం బాగా కలిసి రాబోతుంది. ఇది కూడా కొన్ని రోజుల్లో రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరికి మంచి లాభాలు పొందడం జరుగుతుంది. ఈ రాశి వారు సూర్యుడి వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఊహించని రీతిలో ధర లాభాలను ఉన్నాయి. ఈ క్రమం తప్పకుండా నవగ్రహాల ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. అలర్ట్గా ఉండండి. చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారు ఇక ఈ సమయంలో మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. మరి ఈ విషయానికి సంబంధించిన క్లారిటీ ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మే 21వ తేదీ బుధవారం రోజు వృషభ రాశికి ఒక స్త్రీ మీకు తెలియకుండానే రహస్యంగా చాలా సీక్రెట్గా ఇష్టపడుతుందండి. ఇప్పటి వరకు ఆమె మిమ్మల్ని ఇష్టపడుతున్నట్లుగా, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా మీకు ఇప్పటి వరకు తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ స్త్రీ ఇప్పటి వరకు మీకు ఏ విధంగా తెలియక చాలా జాగ్రత్త పడుతున్నారు. ఎవరికైనా తెలిస్తే ఆమెకు సంబంధించిన అంటే ఇప్పుడే ఏదైనా ఒక రహస్యం ఆమె చాలా గట్టిగా డిసైడ్ చేసుకుంది. ఏమిటంటే ఎవరికైనా తెలిస్తే ప్రాబ్లం అవుతుందని. సో తను చివరికి మీకు కూడా తెలియకుండా, ఎందుకంటే మీరు ఎదురు పడితే తన గుండెల్లో ఒక భయం అనేది వస్తుంది అన్నమాట. కాబట్టి ఆ స్త్రీ మీకు చెప్పాలి అంటే తను ప్రేమిస్తున్న విషయం చెప్పాలి అనే ధైర్యం తెచ్చుకున్నా కూడా చెప్పలేక చాలా లోపల ఇబ్బంది పడుతూ ఉంటుంది. మీరు కనబడుతూనే అస్సలు తలదించుకొని వెళ్ళిపోయి ఆ స్త్రీ మీకు చెప్పలేక చాలా ఇబ్బంది పడేస్తుంది అన్నమాట. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా, చాలా ఇష్టపడుతున్నట్లుగా చెప్పలేక చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అటువంటి ఆ స్త్రీ ఆ సమయంలో ఖచ్చితంగా ఈ విధంగా తన ప్రేమను మీకు చెప్పేస్తుంది, ఇలా చేస్తుంది. ఇక కాల్ చేయడం, మెసేజ్ చేయడం, లేక ఏదో ఒక విధంగా ధైర్యం తెచ్చుకొని మీకైతే తన లవ్ ప్రపోజ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇక మ్యారేజ్ పర్పస్లో కూడా మీకు పెడుతుంది. తను ఎప్పటి నుంచో నుంచి ఇష్టపడుతుంది. ఇక ఎక్కడ అంటే ఆమె కాలేజ్ చేసే సమయంలో ఆఫీస్లో కాకుండా కానీ ఇవ్వడం, వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీ ఇంటి చుట్టుప్రక్కల లేదంటే రియల్ స్టేట్మెంట్లో తెలిపిన వాళ్ళ సన్నిహితుల శ్రేయోభిలాషులు వేలు విఫర్ అంటారు. ఎవరైనా వీళ్ళతో మిమ్మల్ని ఖచ్చితంగా ఇష్టపడడం జరుగుతుంది. రహస్యంగా అండి, ఎవరికి చెప్పదు కూడా తను తప్పు. ఈ విషయం ఎవరికి తెలియదు. తను ఆ దేవునికి తప్ప మూడో వ్యక్తికి తెలియజేయదు అనుకుంటే ఖచ్చితంగా ఆ స్త్రీ మీకు యాక్సెప్ట్ చేస్తే మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక నిజం చెప్పాలంటే ఇక వృషభ రాశి వారికి ఇక్కడి నుంచి అంతా బాగా శుభప్రదంగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఇప్పుడు ఏదైనా మీ యొక్క వారం గడుస్తుంది. ఈ వారం లోపు ఖచ్చితంగా ఆ స్త్రీ చెప్పడం అనేది జరుగుతుంది. తన మనస్సులో మాట, దాంతో మీకు ఆకస్మికంగా చాలా మార్పులు జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇక ఆర్థికంగా కూడా లాభదాయం పడతారు. వృత్తి వ్యాపారం సంబంధించిన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇక ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో అద్భుతంగా మారబోతుంది. ఇక వ్యాపారాలలో కూడా ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. అన్ని లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఇతరులకు గుడ్డిగా చాలా నమ్మకూడదు. ఈ సమయంలో మీరు భవిష్యత్తులో మీ యొక్క రాశి వారు లాభదాయకమైన పథకంలో చేరటానికి మీరు అవకాశం లభిస్తుంది. స్త్రీలకు మతపరమైన కార్యక్రమం పైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇక మీ భాగస్వామితో ప్రేమ సారసమ్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు బాగానే ఉంటుంది. ఉద్యోగ రంగంలో మీ యొక్క రాబోయే వారం ప్రారంభంలో చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ కాలంలో 11.5 ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నత అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు అదనపు ఆదాయ వనరులు సృష్టించబడుతున్నాయి. మీ యొక్క వారం ఈ మధ్యలో కొన్ని కొత్త పనులు ప్లాన్ చేయబడుతున్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా ఆనందం కలుగుతుంది. భూమి, భవన సమితి వివాదాలలో నిర్ణయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా భూమి లేదా ఆసక్తి కొనాలని లేదా అమ్మాలని ఆలోచిస్తున్నట్టయితే ఈ వారం గనక మీరు కోరుకునే కోరికలు నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు కెరియర్, వ్యాపారానికి సంబంధించిన, వృత్తికి సంబంధించిన శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో మీరు మీ యొక్క ఆదాయ గుణగణాన్ని పెరుగుతుంది. సంపద మీకు రెండింతలు అవుతుంది. మీరు చాలా కాలంగా మీ బదిలీ కోసం అంటే జాబ్ సంబంధించిన ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ఈ వారం మీరు ఒక నెరవేర్చుకోగలుగుతారు. ఈ వారంలో విశాలవంతమైన వస్తువులను కొనటం వల్ల మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈ వ్యాపారంలో ఊహించిన లాభాలు ఆనందాన్ని పెంచుకుంటాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్ది ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ఈ వారం చివరి భాగంలో శ్రీ అభిలాషుల సహాయంతో మీరు కొన్ని పెద్ద పనులు పూర్తి చేయడం జరుగుతుంది. అన్నింటికీ కూడా విజయం అనేది చేకూరుతుంది. ఇక వృషభ రాశి వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించిన మే 2025 21వ తేదీ బుధవారం రోజున అంటే ఒక స్త్రీ ఏ విధంగా రహస్యంగా ఇష్టపడుతుంది, తన మనసులో ఉన్న మాట మీకు ఏ విధంగా చెబుతుంది, ఏ విధంగా ప్రపోజ్ చేస్తుంది, పెళ్లి ప్రపోజ్ ఏ విధంగా పెడుతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.